ఏమన్నా సామాజిక తెలంగాణ సాధన కోసం నేను కట్టుబడి ఉన్నా అన్న నల్ల తప్పేముంది అసలు అసలు నాకు జన్మనిచ్చినటువంటి నా తండ్రి ఈ ప్రాణాన్ని భిక్షగా ఇచ్చినటువంటి నా తండ్రి ఆయన చిటికన వేలు పట్టుకొని నేను ఓనమాలు నేర్చుకున్న ఉద్యమాలు ఎట్లా చేయాలని ఆయన చిటికల వేలు పట్టుకొని ప్రజలంటే ఏంది ప్రజా సమస్యలు అంటే ఏంది ఎందుకోసం దాని మీద గలమెత్తాలని చెప్పి నేను నేర్చుకున్నా ఆ నాయకుడి స్ఫూర్తిగానే నేను సామాజిక తెలంగాణ మాట్లాడినా భారతదేశం మొత్తంలో ఇన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అయితే డెబ్బై ఐదేళ్ళ స్వతంత్ర భారతదేశం డెబ్బై తొమ్మిదేళ్ళు స్వతంత్ర భారతదేశంలో దళితులకి మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పినటువంటి ఏకైక గొప్ప నాయకుడు కేసీఆర్ గారు ఆయన దగ్గర నుంచే కదా నేను సామాజిక తెలంగాణ ఎజెండా నేర్చుకున్నది బీసీలకు ఎవరు వృత్తి ఉంటే వాళ్ళకి చేయతని అని చెప్పి చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పింది చెప్పినట్టుగా డబ్బులు ఇచ్చింది కూడా ప్రతి కులాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసిండు అది కాదా సామాజిక తెలంగాణ నేను మే ఒకటి నాడు లేబర్ డే రోజు మాట్లాడితే దాన్ని చిల్వలు పలువలు చేసి సామాజిక తెలంగాణ పేరుతోని కవిత పార్టీ పెడుతుందని చెప్పి నేను నిన్న ఎప్పిన ఇద్దరు పేర్లు పని కట్టుకొని నా మీద దుష్ప్రచారం చేశారు నేనేమన్నా తప్పు మాట్లాడినా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకమా సామాజిక తెలంగాణ నినాదానికి బీఆర్ఎస్ పార్టీకి సామాజిక తెలంగాణ అవసరం లేదా భౌగోళిక తెలంగాణ వస్తే సరిపోతుందా బంగారు తెలంగాణ కావాలని కేసీఆర్ గారు ఇచ్చిన నినాదమే కదా బంగారు తెలంగాణ అంటే ఏంది హరీష్ రావు ఇంట్లో బంగారం ఉంటే సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అవుతుందా కాదు కదా ప్రతి ఒక్క సమాజం బాగుంటేనే బంగారు తెలంగాణ అవుతుంది నేను అదే కదా మాట్లాడినా దానికి ఇష్టం వచ్చినట్టు నా మీద స్టోరీ లేపిస్తే నేను భవన్లో పోయి కూర్చొని బాజాప్తా ఎక్కడో కాదు బయట ప్రెస్ మీట్ పెట్టలేదు ఏ ప్రెస్ క్లబ్లో పెట్టలేదు డైరెక్ట్గా తెలంగాణ భావం నా ఆఫీస్ అండి నా పార్టీ భవన్లో పోయి కూర్చొని నేనేం చెప్పినా నా మీద కుట్రలు జరుగుతున్నది నా మీద విష ప్రచారం జరుగుతున్నది అని చెప్పిన నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా అన్న నీ చెల్లెని ఒక మహిళా ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్న ఫోన్ చేయరా అన్న నాకు ఏమైంది బేట ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా ఇది ఎప్పుడు జరిగిన ఇన్సిడెంటు లేక లీక్ కాకముందు నేను నా కొడుకు గ్రాడ్యుయేషన్కి అమెరికా పోకముందు అంతకుముందే మరి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కదన్న నేను పార్టీ ఎమ్మెల్సీని కదా చెల్లెలు అన్న బంధుత్వాలు పక్కన పెడదాం ఒక నిమిషం ప్రొఫెషనల్ సెటప్లో ఒక పొలిటికల్ పార్టీలో ఒక మహిళ ఎమ్మెల్సీ భవన్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయంటే మీరు మాట్లాడినరా అన్న నూట మూడు రోజులు అయిపోయిందన్న ఏళ్ళటికి ఒక్క మాట మాట్లాడినరా కేసీఆర్ గారు దగ్గర నుంచి కమ్యూనికేషన్ రావాలని నేను ఎక్స్పెక్ట్ చేయలే వారు పెద్దవారు వారికి అనేకమైన పనులు ఉంటాయి మొత్తం పార్టీని ఇప్పుడు పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఫోన్ రాకపోవడం మాత్రం ఒక మాట అనిపించింది నాకు నేను కేసీఆర్ గారి బిడ్డను నేను కూర్చొని ప్రెస్ మీట్ పెడితేనే రెస్పాన్స్ రాలేదంటే మరి ఇంకో మామూలు మహిళా కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీలో మన అన్యాయం జరిగితే రెస్పాన్స్ వస్తుందా నాకైతే అనిపించలేదు వస్తుందో నాకు తెలియదు కానీ నేను ఒక మాటకి నాకు సంతోషం అనిపించింది నాకు నోటీస్ రాగానే అక్కడ మహిళా ఎమ్మెల్సీలు కూర్చొని మహిళలు అందరినీ కూర్చొని ఫస్ట్ టైం అనుకుంటా భవన్లా ఐదుగురు మహిళలు కూర్చొని ఇండిపెండెంట్గా ప్రెస్ మీట్ మాట్లాడింది చాలా సంతోషం ఇటువంటి అంతర్గత ప్రజాస్వామ్యం రావాలనే నేను కోరుకున్నా మహిళలకు ఎస్సీలకు ఎస్టీలకు బహుజనులకు కోటరీల అడ్డంకులు లేకుండా యాక్సెస్ రావాలి అది మైక్కి యాక్సెస్ రావాలి బాస్కి యాక్సెస్ రావాలనే నేను అనుకున్న అది జరిగింది చాలా సంతోషం నన్ను సస్పెండ్ చేసినాక అయినా పర్లేదు కానీ జరిగింది నిన్న మహిళలందరూ కూర్చొని మాట్లాడే నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారు కేటీఆర్ గారు నేను మా కుటుంబం మాది రక్త సంబంధం పదవులు పోతేనో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తానో పోయేటటువంటి బంధం కాదు కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకు ఏంది మేము ముగ్గురం కలిసి ఉండద్దు మా కుటుంబం బాగుండొద్దు మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకు అధికారం వస్తుంది దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయటేసిరు పార్టీలకి వెళ్ళి అది ఇక్కడితో ఆగదు నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమాన్లు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు ఒక సూచన చేస్తా ఉన్నా దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న నన్ను ఇవాళ బయటకు పంపచ్చు నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా నిజాలు మాట్లాడతా నేను ఉద్యమం ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలే కానీ నాడు ఇదే ప్రమాదం రామన్న కూడా పొంచింది రేపటినాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచుంది గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది నేను ఇవాళ ఓపెన్గా అడుగుతా ఉన్నాను హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనవి ఎప్పుడైతే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో ఢిల్లీ నుండి హైదరాబాద్లో ఒకే ఫ్లైట్లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాలు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా హరీష్ రావు గారు మీరు చెప్పండి ఒకే ఫ్లైట్లో మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి వచ్చిందా రాలేదా ఆ తర్వాత నుండే నా మీద ఈ కుట్రలు జరుగుతున్నాయా లేదా సరెండర్ అయింది మీరు ప్రతి ఒక్క విషయంలో దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇష్యూస్ ఉన్నాయి ఇన్సిడెంట్స్ ఉన్నాయండి అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు ముఖ్యమంత్రి గారు పిఆర్ఓ ఈ పాల వ్యాపారంలో అవినీతి జరిగిందని తెల్లారు రెండు మూడు పేపర్లలో వస్తుంది మూడో రోజుకి మాయమైపోతుంది అదే కేటీఆర్ గారినేమో మూడు మూడు సార్లు విచారణ పేరుతో పిలిచి వేధిస్తారు అంటే కేసీఆర్ కుటుంబం నిఖార్స్గా బరిగీసుకొని కాంగ్రెస్ పార్టీతో రేవంత్ రెడ్డి కొట్లాడుతున్నాం కాబట్టి మా మీదనేమో కుట్రలు జరుగుతాయి మా మీదనేమో కేసులు పెడతారు మీ మాత్రం వన్ ఆర్ టూ డేస్ హెడ్లైన్స్ వస్తే తర్వాత న్యూస్ గాయబైతుంది ఎన్ని జరగలే చెప్పండి హరీష్ రావు గారి విషయంలో ఫస్ట్ పాల వ్యాపారం మీద ఏమొచ్చినాయి ఆరోపణలు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు హరీష్ రావు గారి పాల వ్యాపారం నుంచి పాలు సప్లై చేసిరనే ఆరోపణలు అయోధ్య రెడ్డి గారు ట్వీట్ చేసి గతం రెండే రోజులు పోయింది ఆరోపణ ఎందుకు సరెండర్ నెక్స్ట్ ఒక అభియోగం చేసిరు ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ ఒక అభియోగం చేసిరు ముఖ్యమంత్రి గారు రంగనాయక్ సాగర్ దగ్గర ఆయన ఫామ్ హౌస్ ఉంది అది ప్రభుత్వ భూమి కబ్జా చేసిండని వన్ డే హెడ్ లైన్ థర్డ్ డే న్యూస్ గాయబ్ నో కేసు నథింగ్ కేటీఆర్ పరిస్థితి ఏంటి ఎన్ని కేసులు పెట్టిరు కేటీఆర్ అన్న మీద ఎన్నిసార్లు పిలిచిన విచారణకు ఇవన్నీ పక్కన పెడదాం నిన్నటి లేటెస్ట్ ఇష్యూ మాట్లాడదాం కాళేశ్వరం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ ప్రభుత్వంలో అయినా పొలిటికల్ పాలసీ చేసేవాళ్ళు విధానపరమైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ముఖ్యమంత్రులు ఉంటారు కింద ఉన్నటువంటి మంత్రులు దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి కేసీఆర్ గారు ఒక పాలసీ డేషన్ తీసుకున్నారు నేను కాళేశ్వరం ప్రాజెక్ట్ కడతా దానికి డబ్బులు ఇస్తా అని ఆనాడు మంత్రి ఎవరు ఎగ్జిక్యూషన్ ఎవరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు స్థలం మార్చినప్పుడు మంత్రి ఎవరు ప్రాజెక్టులు డిసైడ్ చేసినప్పుడు మంత్రి ఎవరు అన్ని మీటింగ్లు టెక్నికల్ ఇష్యూస్ చూసుకోవాల్సింది ఎవరు ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు నేను మొత్తం అసెంబ్లీ స్పీచ్ చూడరు మీరు వీళ్ళ మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ అనేది మీకు తెలిసిపోతుంది ఏం మాట్లాడరు అయినా ఎంతసేపు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు కేసీఆర్ కుటుంబం లక్ష కోట్లు తిన్నది అరే రెండు వేల ఏడు నుంచి ఇప్పటివరకు కాళేశ్వరం లక్ష కోట్లు కూడా ఖర్చు కాలే లక్ష కోట్లు ఖర్చు కాని ప్రాజెక్టులో నలభై లక్షల ఎకరాలకు నీళ్ళంగా కూడా లక్ష కోట్లు అవినీతి అయిందంటారు రేవంత్ రెడ్డి గారు దాన్ని మళ్ళీ ఓన్లీ కేసీఆర్ గారి గురించి చెప్తారు హరీష్ రావు గారి గురించి మాట్లాడరు ఎందుకంటే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది వీళ్ళిద్దరికీ నేను రామన్నన్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అన్న ఇవాళ మీతో బాగున్నట్టు వాళ్ళు నటించవచ్చు హరీష్ అన్న కావచ్చు సంతన్న కావచ్చు కానీ వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళు తెలంగాణ ప్రజలు మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళు కేసీఆర్ గారి మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళను మీరు దూరం పెట్టి రాజకీయంగా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఇప్పుడు బీఆర్ఎస్లో పనిచేస్తున్నటువంటి హార్డ్ కోర్ కార్యకర్తలను దగ్గరికి తీసుకొని ప్రజా ఉద్యమాలు తీసుకొని ప్రజల దగ్గరికి పోతేనే మన పార్టీ బతుకుంటుంది నాన్న పేరు బాగుంటుంది ఇవాళ నాన్నకు సిబిఐ అనేటటువంటిది వచ్చిందంటే అది కేవలం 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 హరీష్ రావు గారు సంతోష్ రావు గారి అవినీతి వల్లనే వచ్చిందని మళ్ళొకసారి నేను గంటాపదంగా చెప్తున్నాను ఇంకా గమ్మత్ ఏంటంటే ఇదే హరీష్ రావు గారు వాళ్ళ ఫాలోవర్స్ అంతా నిన్నటి నుంచి చెప్తున్నారు హరీష్ అన్న చాలా కష్టపడ్డాడు డే వన్ నుంచి ఉన్నాడు అని డే వన్ నుంచి లేడండి చాలా మంది రిపోర్టర్లకు తెలుసు సీనియర్ రిపోర్టర్లకు డే వన్ నుంచి లేరు పెద్దసారు టీడీపీ నుంచి బయటకు వస్తుంటే మామయ్య మనకెందుకు డిప్యూటీ సీఎం మనం ఎందుకు రాజీనామా చేయాలి ఈ ఉద్యమం ఏమవుతుందో ఈ పార్టీ ఏమవుతుందో మనకు రిస్క్ ఎందుకని ఆనాడు ఈనాడు పేపర్లు వచ్చింది కోటిన్నర రూపాయలు తీసుకొని వ్యాపారం చేసుకుందామని హరీష్ షౌగర్ ఇక్కడికి పోయిందని కూడా వచ్చింది కటింగ్ కోసం వెతికిన దొరకలే దొరికినప్పుడు ఎప్పుడో ట్వీట్ చేస్తా దాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక తొమ్మిది పది నెలల తర్వాత వచ్చింది హరీష్ షౌగర్ డే వన్ నుంచి లేరు నమ్మకం లేకుండా ఆయనకు పార్టీ నిలబడుతుందో ఉంటుందో పోతుందో అని ఓకే అయిపోయింది రాగానే సారు పెద్ద హృదయం కాబట్టి క్షమించిరు దగ్గర తీసుకున్నారు ఎమ్మెల్యే కాకముండే మంత్రి ఇచ్చిర్రు అన్ని రకాలుగా ఆదరించారు అన్ని వేసి ఎప్పుడైతే పార్టీకి ఒక్క క్షణం చెడ్డ పేరు వచ్చిందో ఎక్కడ పోయినాయండి నేను చక్కగా పోయి వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవాలే మీ అందరికి గుర్తులేదు ఆ ఫోటో సీనియర్ నాయకులందరికీ బాగా మాట్లాడతారు అన్ని దగ్గర ఉన్నా నేనే ఉన్నా నేను ఎక్కడ లేను పాపం చాలా మంది ఈ కొత్త కొత్త సోషల్ మీడియా పిల్లలు ఉన్నట్టు వాళ్ళకి హిస్టరీ తెలియదు అనుకుంటా అందుకే చెప్తున్నాయి అలా అదేవిధంగా నేను పెద్ద ట్రబుల్ షూటర్ అంటారు ట్రబుల్ షూటర్ కాదు ఈజ్ అ బబుల్ షూటర్ ఆయన ఏంటంటే ట్రబుల్ ఆయనే క్రియేట్ చేస్తాడు చేసి నేనే సాల్వ్ చేసినట్టు నటిస్తాడు నన్ను లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా పట్టురు నేను మొన్న దాసరోజు శ్రవణ్ అన్న ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పార్టీ బీఆర్ఎస్ పార్టీ డిసైడెడ్ ఒకటే క్యాండిడేట్ని పెడదామని కానీ హరీష్ రావు గారు ఇంటర్నల్గా బీజేపీ వాళ్ళతో మాట్లాడుకుని ఏం చెప్తారంటే మీ దగ్గర నుంచి ఒక క్యాండిడేట్ని ఇవ్వండి నేను మామయ్యను కన్విన్స్ చేసి రెండో క్యాండిడేట్కి పెట్టిస్తా అంటే హీ వాంట్స్ టు క్రియేట్ ఎ ట్రబుల్ ఈ లో ఆల్రెడీ మన పార్టీలకి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయాక ముప్పై ఎనిమిది మందిలో పది మంది పోయినాక నువ్వు ఇంకో సెకండ్ క్యాండిడేట్ని పెడితే ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది ఎవరెవరు ఓట్లు టోట్లేస్తారు అంటే హార్స్ ట్రేడింగ్కి ఈయన ట్రబుల్ షూటర్ గారు ట్రబుల్ని ఓపెన్ చేస్తారన్నట్టు నాకెందుకో లక్కీగా ఒక బీజేపీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అక్క మరి సార్ పర్మిషన్ ఉందా హరీష్ అని ఇట్లా అంటున్నారంటే నేను డైరెక్ట్ సార్కే ఫోన్ చేసి చేసి నాన్న మరి ఇట్లా అంటున్నారు మనం సెకండ్ క్యాండిడేట్ పర్మిషన్ ఇస్తారంటే నథింగ్ డూయింగ్ ఓన్లీ శ్రవణ్ విల్ గెట్ ఎలక్టెడ్ ఎవరు చెప్పారు మీకు అన్నారు అంటే నేను ఆ విషయం వెంటనే అటువైపు కన్వర్ చేసిన లేదండి మాకు అట్లాంటి ఆలోచన లేదు ఎందుకు ఈ రీసెంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇవాళ అంటే హరీష్ రావు గారు ట్రబుల్ క్రియేట్ చేసి ప్రభుల్ని మాఫీ చేసినట్టుగా ప్రయత్నం చేస్తారు బీఆర్ఎస్ కార్యకర్తలు అందరికీ నేను నా తమ్ముళ్ళకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా మా చెల్లెలకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా మీకు పెద్ద స్థాయిలో జరిగే అన్ని విషయాలు తెలియదు తెలియకుండా అందరు మనం అనుకుంటారు అది మీ తప్పు కాదు ఎందుకంటే కేసీఆర్ సార్ అంత ఓపెన్ మైండ్తో ఓపెన్ హార్ట్తో ఉంటారు కాబట్టి బీఆర్ఎస్లో అందరు అట్లే ఉంటారు అనుకుంటారు కానీ చాలా మందికి చాలా హిడెన్ ఎజెండాస్ ఉన్నాయి ఒక పక్క కాంగ్రెస్తో కలిసి ఉన్నారు ఇంకో పక్క బీజేపీతో మాట్లాడుతున్నారు ఎటు ఎవరితోనూ అవసరమైతే అటు మాట్లాడుతున్నారు అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో హరీష్ రావు గారు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఎన్నికలలో అడిషనల్ ఫండింగ్ ఇచ్చారు పార్టీ ఇచ్చింది కాకుండా ఎడికేలు వచ్చినాయి హరీష్ రావు గారు కానీ డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే ఆయన ఆలోచన ఏం చేసిన అంటే ఏమన్నా కొద్దిగా అటు ఇటు అవుతుందేమో రిజల్ట్ నా దగ్గర ఎమ్మెల్యేస్ ఉండాలని ఆలోచన చేశాను నీకు అసలు అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది నేను కట్టప్పలాంటోని కేసీఆర్ గారి దగ్గర ఉండేటోని అంటావు కదా నీకేం అవసరం వచ్చింది ఎమ్మెల్యేస్కి సపరేట్గా ఫండింగ్ చేయడానికి ఎవరికి తెలియదు అనుకుంటారా ఇవి ఎవరు చెప్పారు అనుకుంటారా ప్రతి ఒక్కరు చెప్తారు ఎమ్మెల్యే సోపన్ నా పేరు కూడా తెలుసు చెప్తే బాగుండదు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడతారు నేను అనేది ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో రామన్న సిరిసిల్ల ఎలక్షన్లో మా బంధు మా బంధువుకి సంబంధించిన వ్యక్తులతోని అరవై లక్షల రూపాయలు పంపిన హరీష్ గారు రామన్నను ఓడగొట్టడానికి నిన్నదాకా మొన్న ఒక వీడియో మీరు కూడా చూసి రోంటే ప్రతాప్ రెడ్డి గారిది మీ మామయ్యను ఓడగొట్టమని ఎంతంటే అంత డబ్బులు ఇస్తా అని చెప్పిర్రని ఓ పక్క కేసీఆర్ గారిని ఊడగొట్టాలి ఓ పక్క కేటీఆర్ గారిని ఊడగొట్టాలి నిజామాబాద్లో నా ఎంపీ సెగ్మెంట్లో అందరు ఎమ్మెల్యేలను మేనేజ్ చేయాలి అందరిని మన కేటీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని ఓడగొట్టాలే విచ్ఛిన్నం చేయాలి కానీ కేసీఆర్ గారి పేరుతో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మాత్రం అన్ని కావాలి మరి ఇటువంటి వారిని నా రిక్వెస్ట్ కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో వారిని మీ పక్కన పెట్టుకొని నిజం మాట్లాడే నన్ను బయటకు పంపితే మరి పార్టీ బాగుంటుందా దయచేసి ఆలోచన చేసుకోండి నేనేమంటున్నా రామన్న మిమ్మల్ని అంటే నా మీద మీకు కోపం ఉండొచ్చు నా మీద ఏముందో ఎవరేం చెప్పారో నాకు తెలియదు నేను మాత్రం నా ప్రాణం పోయినా కేసీఆర్ గారికి హాని జరగాలని కానీ కేటీఆర్ గారికి హాని జరగాలని కానీ కోరుకోను అది నా నైజం కాదు ఆడపిల్లలకు ఉండదు ఆడపిల్లలు ఇల్లు బాగుండాలనుకుంటారు నా మనసుకి ఎంత గాయమైతే నాకు ఎన్ని అవమానాలు అయితే నాకెంత ఇన్సల్ట్ అయితే నా మీద ఎన్ని కుట్రలు జరిగితే నేను ఇట్లా మాట్లాడుతున్నది నా బాధ ఇది నా ఆవేదన నాన్న చూస్తలేరేంది వీళ్ళని అన్నది ఆవేదన చూసుకుంటే క్షమిస్తారేంది ఇంకెన్నిసార్లు క్షమిస్తారన్నది నా బాధ అంతే తప్ప నాకేం కోపం ఉంటుంది ఎందుకు కోపం ఉంటుంది ఎంత ఎన్ని జన్మల పుణ్యం ఉంటే కేసీఆర్ లాంటి తండ్రి దొరుకుతాడు కోట్లల్లో ఒకరికి ఉండేటటువంటి తండ్రి నాకు దొరికిండు ఆయన లేకపోతే నేను ఎవరు ప్రపంచానికి తెలుస్తుందా నాకెందుకు అవసరం ఉంటుంది నాకేం కోపం ఉంటుంది కేసీఆర్ గారి మీద నాకు టీఆర్ఎస్ పార్టీ మీద ఎన్నుకోక ఉంటుంది నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నా కోడుకుని చిన్న పిల్లగాని పసుగుడ్డు నెత్తుకొని ఇక్కడికి వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను రోడ్డు మీదనే ఉన్నా ఉద్యమాలే చేస్తున్నా పోరాటాలే చేస్తున్నా తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నప్పుడు కూడా నా ఇంటి దర్వాజాలు ఎప్పుడు తెలిసే ఉన్నాయి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు అధికారంలో ఉన్నా లేకున్నా నేను గిట్లనే ఉన్నా అధికారంలో ఉన్నప్పుడు నన్ను ఏమి సాగనీయకుండా నన్ను ప్రతిపక్ష ఎమ్మెల్యేని చూసినట్టు ప్రతిపక్ష ఎంపీని చూసినట్టు చూసినా నేను ఇట్లానే ఉన్నా ఓపెన్ మైండ్తోనే ఉన్నా నేను కోరేది ఒకటే కేసీఆర్ గారి ఆరోగ్యాన్ని కాపాడండి రామన్న పార్టీని కాపాడండి పార్టీలు ఉన్న కార్యకర్తలని కాపాడండి అందరు బాగుండేలాగా ప్రజా సమస్యలు తీసుకోండి నాకు మించి కావాల్సింది కావాల్సిందేం లేదు కానీ మొన్న అసెంబ్లీలో అర్ధరాత్రి దాకా పెట్టి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తిడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టు అనిపించింది నాకైతే దానికి ఈయన హీరోలాగా ఎదుర్కొన్నాడు ఈయన ఆరు అడుగుల బుల్లెట్టు అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే మరి ఆ ఆరు అడుగుల బుల్లెట్టు ఎవరికి గాయం చేస్తుంది ఎండ్ ఆఫ్ ద డే ఇవాళ నన్ను గాయపరిచింది రేపు రామన్నను గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామన్న చెప్పేది ఏం లేదు జాగ్రత్తగా ఉండండి కేర్ఫుల్గా ఉండండి అట్ ద సేమ్ టైం ఈ హరీష్ రావు గారి కారణంగా గమత ఏముంటుందంటే ఒకసారి హంపిపోతారు వీళ్ళందరూ మీ అందరికీ తెలుసు ఆ స్టోరీ హంపికోయి పాటలు పాడుకుంటారు మొత్తము చాలా మంది కలిసి కేసీఆర్ గారిని చాలా అవమానకరంగా మాట్లాడతారు ఒక పార్టీని మెనుపోటు కొడదామని డిజైన్ చేశారు ఇదంతా వీరికి తెలుసు హరీష్ రావు గారికి తెలుసు నేను ఆ రోజు సాక్ష్యం ఉన్న హరీష్ అన్న వచ్చి లిటరల్లీ రామన్న చేతులు పట్టుకొని అరే మామయ్యకి ఎప్పుడు ఆ సింక్ నేను మామయ్యతోనే ఉంటా అని చెప్పి అక్కడ మాట్లాడుకున్న వాళ్ళందరూ రెబసార్ దగ్గర అవుట్ చేసిండిన నేను ఆ తర్వాత పర్యవసానంలో ఈటల రాజేందర్ అన్న బయటికి వెళ్ళడం ఈ మహాన్భావుడు వల్ల జగ్గారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే చెరుకు శ్రీనివాసరెడ్డి ముత్యంరెడ్డి రెడ్డి అన్న కొడుకు దగ్గర నుంచి మొదలు పెడితే రఘునందన్ రావు గారు మైనంపల్లి గారు విజయశాంతి గారు విజయరామారావు గారు ఆయన పాత పెద్ద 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 అయిన ఉండే ఈటల రాజేందర్ గారు వీళ్ళందరూ పార్టీలకెళ్ళిపోయినరు కదా పోలేదా ఇవన్నీ అరిషన్ చేసినాయి కాదా ఆనాడు దుబ్బాక ఉప ఎన్నిక ఎందుకు ఓడిపోయినాం దుబ్బాక ప్రజలకు ఇప్పటికి కూడా గుర్తుంటుంది వాళ్ళందరూ ఒకటే మాట చెప్తారు ఈయన సిద్ధిపెట్టక తప్ప రా రూపాయి రానియాడు దుబ్బాకకు ఈయన వచ్చి ప్రచారం చేసింది కాబట్టి మేము ఓటే ఓపెన్ అని ఓపెన్గా రానాడు ఎన్నికలల్లో దానికి ఏం రాపిస్కుంటాడు ఈయన పేపర్లల్లో ఒంటరి పోరాటం చేసి ఓడిన ఆరిష్టం అసలు ఓడిపోయిందే మీ వల్ల కదా మీరు మీడియా మేనేజ్మెంట్లో సూపర్ అలా డౌట్ ఏం లేదు రామాన్న యూట్యూబుల్ మేనేజ్ చేసి మెయిన్ స్ట్రీమ్ మీడియా మేనేజ్ చేస్తాడు అంతే అంతకుమించి వేరే ఏం లేదు నేను రామాన్న రిక్వెస్ట్ చేస్తున్నా అన్న మీరు కూడా ఆ స్కిల్ నేర్చుకోండి అన్న అట్లనే ఈటల రాజేందర్ గారు ఉప ఎన్నిక దగ్గరుండి హరీష్ అన్న గెలిపిలేదండి ఈటల రాజేందర్ని ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది ఇడా అని చెప్తాడు ఆయన ముందే డిక్లేర్ చేసిండి ముందే చేతిలో ఎత్తేసిడు హరీష్ అన్న ఆడ వై కూసు మరి ఈటల రాజేందర్ అన్నం గెలిపించొచ్చి ఈ బంధం రేవంత్ రెడ్డి గారిది హరీష్ రావు గారు అప్పటినుంచి కొనసాగుతుంది కొత్త బంధం ఏం కాదు ఇది నేను కేసీఆర్ గారిని పెద్దల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఈయన చేస్తున్న నక్క చిత్తుల్ని దయచేసి గమనించండి ఇలా నేను బయటపోతా కావచ్చు నాదేముంది ఉద్యమంలోకి వెళ్ళి వచ్చినా వాళ్ళు ఉద్యమంలోకి పోతా నాకు భయమేముంటుంది నాకు ఎన్నడూ పదవుల మీద ఆశలేదు పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీకి స్పీకర్ ఫార్మాట్లో చైర్మన్ గారికి నేను పంపుతా ఉన్నాను రాజీనామా పత్రాన్ని అట్లానే బిఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా గౌరవ పెద్దలు కేసీఆర్ గారికి రాజీనామాను పంపుతూ ఉన్నాను దీన్ని మన రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలంగాణ భవన్కి వారికి నేను పంపుతా ఉన్నాను ఎందుకు ఇవి ఇప్పుడే చూపించినా అంటే పదవుల మీద నాకు ఎప్పుడు ఆశ లేదు మేము ఉద్యమంలోకి వచ్చింది ఎందుకంటే మా నాన్న ఒక్కరు ఇంత ఒంటరి పోరాటం చేస్తున్నారు ఎంత వీలైతే అంత ఆయనకు మద్దతు ఇవ్వాలని వచ్చినాం ఆనాడు మేము ఉద్యమంలోకి వచ్చినప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చే ఆస్కారమే లేకుండే తెలంగాణ వస్తుందో రాదే అనే అనుమానాలు అంతటా ఉండే మేము ఉద్యమంలో కొట్లాటలో లాఠీ దెబ్బలు తినడం కోసం జైల్లో పోవడం కోసం ఆనాడు వచ్చిన ఉద్యమంలో అధికారంలోకి వస్తామనుకొని రాలే రామన్నైనా నేనైనా కేవలం నాన్న కోసమే వచ్చిన ఉద్యమంలోకి అందుకే మా కుటుంబం మీద కుట్ర ఈ కుట్రను గమనించమనే నేను మా కుటుంబాన్ని కోరుతా ఉన్నా ఇక పెద్దసార్కు నీడలాగా సంతోషరావు గారు ఉంటారు ఇక సంతోషరావు గారి గురించి రెండే నిమిషాలు చెప్తాను అంత పెద్ద సీనున్న మనిషి కాదు కానీ చెప్పాలి ఎందుకంటే ఉప్పెట్లు ఉంటుంది ఈయన అట్లా అన్నట్టు ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా అట్లా వాడు కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి చెప్పులో రాయి చెవులో జోరీగా అంటాం కదా అట్లాంటి టైపు కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి ఇప్పుడు విషయం ఏంటంటే ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది రామన్న అన్న కేటీఆర్ అన్న కాన్స్టిచెన్సీ నేరేళ్లలో ఇస్కలారి గుద్దీ ఒక దళిత బిడ్డ చనిపోతాడు సరే దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు ఆజిటేషన్ చేస్తే ఈయన సంత అడ్వాంటేజ్ ఏంది ఈడ కూర్చుంటాడు కదా సార్ దగ్గర వెళ్ళి ఫోన్ చేసి అక్కడున్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి ఏడుగురు దళిత బిడ్డల్ని కొట్టిన రండి మూడు నాలుగు సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా ఏడు కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా రామన్న మీదకి వచ్చింది ధనదాహమేమో సంతన్నది నేరం చేసిందేమో సంతకెళ్ళి ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కొట్టిపించిందేమో సంతన్న చెడ పేరేమో రామన్నకు వస్తుంది ఈ ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే నేను ఈయన గురించి చెప్తున్నా వేరే ఏం లేదు ఇక సరే టానిక్ వినిక్కు ఈ వీటిలో వచ్చిన కేసులు ఏమైతాయి రేవంత్ రెడ్డి గారు ఆర్బాటంగా ఒక అనౌన్స్మెంట్ చేశారు ఇంతకుముందు చెప్పిన కదా మ్యాచ్ ఫిక్సింగ్ ఎట్లా ఉంటుంది అంటే వన్ డే న్యూస్ అవుతుంది టానిక్లా ఈయన మీద కేసు పెట్టిరని మూడో రోజు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ అది మీరు ఇంకా కనుక్కోండి క్వాష్ చేసేసి కేసు మూసేసారు ఏం అండర్స్టాండింగ్ ఉంది ఎందుకు మూసేసిరు ఎట్ ద సేమ్ టైం హరితహారం తెలంగాణకు హరితహారం అని పెద్దలు కేసీఆర్ గారు పెద్ద కలతోని రెండు వందల ముప్పై కోట్లు అక్కడ గోబీ డెజర్ట్ల వాళ్ళు చెట్లు పెట్టి చైనాను కాపాడుకున్నారు మనం అదే స్థాయిలో తెలంగాణను బాగు చేసుకోవాలని పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దాంట్లో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు తెల్లారులు వేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫోటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అవుతుంది సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూజ్మెంట్ పార్క్లకు ఇస్తారన్నట్టు దానికోసం జీవో అమెండ్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతనకి ఒక ఆయన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అని ఎమ్మెల్యే ఇది నాకు విషయం ఎవరు అంటే మన పల్లరాయేశ్వర రెడ్డి చెప్పిండు మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఆయన అడగవచ్చు ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేటు ఆయన ఆయన వరికోల్ అనే ఊరు సామాన్య కుటుంబం మధ్యతరగతి కుటుంబం ఇవాళ అక్కడ నేను అని పిలుస్తారు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారిని ఇక్కడ నాకు రెడ్డి గారు చెప్పిన సమాచారం ప్రకారం మోకిల్లాలో మెగా శ్రీనివాసరెడ్డి మెగా కంపెనీ ఉంది కదా ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన మెగా కంపెనీ ప్లస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్ల ప్రాజెక్ట్ చేస్తున్నారు మోకిల్లాలో ఏడుకేళ్లు వచ్చినాయి అవి అవినీతి డబ్బులు కాదా వస్తాయి ఎవరైనా హూ ఇస్ దిస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి సంతోష్ రావు క్లాస్మేట్ అది తప్ప ఆయనకున్న అర్హత ఏం లేదు ఆయనకు ఎమ్మెల్సీ వస్తుంది కాంట్రాక్ట్లు వస్తాయి ఇంకేందో వస్తాయి ఇంకేందో వస్తాయి అట్లానే నవీన్ రావు అని ఇంకొక ఎమ్మెల్సీ ఉంటాడు ఆయన డైరెక్ట్గా మా ముఖం పట్టుకొని అందరి ముంగట అంటాడు నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది కేసీఆర్ గారైనా నాకు దేవుడు సంతోషం అంటాడు ఆయన నిన్న మొన్న వాళ్ళ ఫాదర్ని పట్టుకున్నారు పేకాటల ఏమైంది కేసు ఆల్రెడీ నవీన్ రావు గారు పోయి మన ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకున్నట్టుగా తెలిసింది వాళ్ళ తండ్రిని విడిచిపెట్టిరు ఈయన మీద భూ కబ్జా కేసులు ఉంటాయి అవి విడిచిపెట్టిరు అంటే ఒక పక్క సంతోష్ రావు గ్యాంగ్ ఇంకో పక్క హరీష్ రావు గ్యాంగ్ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారితో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంతో అవసరమైన సందర్భంలో పైన బీజేపీతో వాళ్ళు కోఆర్డినేషన్లో ఉండి బీఆర్ఎస్ పార్టీకి జలగల్లాగా పట్టి పీడుస్తున్నారు నిరంతరం బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేస్తున్నారు ఎంత దారుణానికి కొడిగట్టిరంటే ఆఖరికి నా ఓటమితో ప్రారంభమైంది అది నిజామాబాద్లో నా ఓటంలో కుట్రలు చేశారు ఆనాడే మనం రివ్యూ చేసుకుంటే బాగుండలేదు కానీ ఇప్పుడు అది ఎక్కడికి వచ్చింది కామారెడ్డిలో పెద్దసారి ఓడిపోయేదాకా వచ్చింది పరిస్థితి మూడోసారి ప్రభుత్వం పోయేదాకా వచ్చింది పరిస్థితి ఒక్కొక్క ఎం ఎలెక్ట్ అయిన ఎమ్మెల్యేని ఓడిపోయిన ఎమ్మెల్యేలు మిత్రులు మీరు మాట్లాడండి సంతోష్ రావు గారి బాధితులు నాకు మామూలుగా ఫోన్ చేస్తలేరు అచ్చా ఈ కంపెనీ పేరు బ్లూఫిన్ అట మోకిల పల్లారాయేశ్వర రెడ్డి అని అప్పుడు పంపిన మెసేజ్ చూస్తున్న పాతది బ్లూఫిన్ కంపెనీ మోకిల అయితే నేనేమంటున్నా అంటే ఇంత ఇంత స్పష్టమైనటువంటి నేను ఇస్తున్నా రేవంత్ రెడ్డి గారిని నేను ఛాలెంజ్ చేస్తున్నా మరి ఎందుకు మీకు మీ ఏసీబీఓలకు వీళ్ళ ఇండ్లు అడ్రస్లు దొరకలేవా ఏం అండర్స్టాండింగ్ ఎందుకు లేదు మీకు లేకపోతే మీరు చర్యలు ఎందుకు తీసుకుంటలేరని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను ఇక తర్వాత వారు ఏం చేస్తారన్నది నాకు సంబంధం లేదు ఇక నేను మాత్రం పర్టికులర్గా మళ్ళీ ఒకసారి నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మా సొంత కుటుంబ సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చాను తెలంగాణ ఉద్యమం కోసం వచ్చిన ఇవాళ నాకు నలభై ఏడు సంవత్సరాలు అంటే నా ఇరవై సంవత్సరాల జీవితం అంతా కూడా నేను బీఆర్ఎస్ పార్టీ కోసం కేసీఆర్ గారి కోసం తెలంగాణ జాగృతి కోసం తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఆడబిడ్డల కోసం నేను గడిపిన సడన్గా ఇవ్వాలా నీకేం సంబంధం బీఆర్ఎస్తోని నువ్వెవరు అని చెప్పి సస్పెన్షన్ ఒకసారి పంపిస్తే చాలా బాధాకరంగా ఉంది పర్వాలేదు అయినా నాకు ప్రజలు ఉన్నారు నేను వాళ్ళ దగ్గర పోతా వాళ్ళతో పాటు ఉంటా కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుల కార్యకర్తలకు రిక్వెస్ట్ చేస్తారు సోషల్ మీడియాలో వచ్చే పిచ్చి పిచ్చి పట్టుకొని ప్రజాప్రతినిధులు ప్రెస్ మీట్ పెట్టి నిన్న భవన్లో నేను నిన్న మొన్నటి రోజు వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమన్నా కేసీఆర్ గారికి నష్టం చేసిన పార్టీ ఉంటేంత ఎంత పోతే ఎంత అన్న సోషల్ మీడియాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కొంతమంది దుర్మార్గులు ఉన్నారు సోషల్ మీడియా వెంగు చూసేటోళ్ళు వాళ్ళ ముంగట విషయం కట్ చేసారు ఏది కేసీఆర్ గారికి నష్టం చేసిన విషయం కట్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఉంటేంత పోతెంత నేను అన్నా అని చెప్పి ప్రచారం చేస్తున్నారు నాదే పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏళ్ళు నేను కష్టపడ్డా నేను తెలంగాణ జాగృతి పెట్టి ఇండిపెండెంట్గా పనిచేసినప్పుడు ఇండిపెండెంట్గా పనిచేసినప్పుడు ఓటేయమని ఎవరికి చెప్పిన నేను బీఆర్ఎస్ పార్టీ కోటేయమని చెప్పినదా నా జీవితంలో ఇంతవరకు నేను ఇంకో పార్టీ కోటేమని చెప్పలే ఇంకో పార్టీ కోటేలే ఎట్లయితే కంప్యూటర్లో హార్డ్వేర్ ఉంటుందో అది బీఆర్ఎస్ పార్టీ సాఫ్ట్వేర్ తెలంగాణ జాగృతి శరీరం బీఆర్ఎస్ పార్టీ అయితే ఆత్మ జాగృతిగా పనిచేసినాం తెలంగాణ ఆత్మగా పనిచేసినాం మేము తెలంగాణ ఆత్మగౌరవం కోసం పనిచేసినాం తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకలైనటువంటి బతుకమ్మ బోనాలను నిలబెట్టడం కోసం పనిచేసినాం ఆ కాంట్రిబ్యూషన్ ఏం లేదా నేను ఏం చేయలేదు ఆ పార్టీకి నిజామాబాద్లో చికెన్ గున్యా వచ్చి బాధపడుతుంటే గల్లీ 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 తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఎంత తిరిగినా అన్నది అక్కడ నిజామాబాద్ ప్రజలకు తెలుసు ఏం కాంట్రిబ్యూషన్ అన్నది ఓన్లీ హరీష్ అన్నది సంతదే ఉన్నదా కాంట్రిబ్యూషన్ వీళ్ళు మేకప్ అనే పునుల్ పులులు నాన్న వీళ్ళు మీ ముంగట నటిస్తారు అంతే బయట వాళ్ళ నిజస్వరూపం ఉంటుంది యాజ్ అ డాక్టర్గా రిక్వెస్ట్ చేస్తున్నా ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళ గురించి నాకు వద్దు అని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి నో ప్రాబ్లం కానీ వాళ్ళని పార్టీలో ఉంచుకుంటే పార్టీ ఎట్లుంటుంది అన్నది మీరు ఆలోచన చేసుకోండి ఇక అల్టిమేట్గా నేను చెప్పదలుచుకున్నది ఒకటే కలికాలం కాబట్టి అబద్ధాలు చెప్పేటోళ్ళది మోసం చేసేటోళ్ళది వాళ్ళది నడుస్తుంది టెంపరీగా వాళ్ళది నడుస్తున్నది వాళ్ళది అది నడిచింది విజయం సాధించరు కాబట్టి ఇవాళ సస్పెన్షన్ నాకు వచ్చింది బట్ నేను ఇదివరకు చెప్పిన మళ్ళీ చెప్తున్నా నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా ఖచ్చితంగా ఇంతకు ఇంత దేవుడు వాళ్ళకు అనుభవింప చేస్తాడు అలా ఏం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై కేసీఆర్ వన్ వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ जिंदगी में मैंने हर दम हर वक्त तेलंगाना में आके तेलंगाना के आंदोलन में शामिल हो गई मैं रास्ते पे चली मैंने लाठी खाई मैं जेल भी गई हर तरीके का जो भी कोशिश हो सकता है तेलंगाना के अलग रियासत